అందరికీ నమస్కారము. నేనైతే బండికి వెళ్ళి వస్తున్నాను. రోడ్డు పక్కన నెల్లూరు చెరువు ఉంది. చెరువు పక్కన చేపలు తెచ్చి అమ్ముతున్నారు. బొమ్మడాయి పిల్లలు, మలుగులు, కాకిగేండ్లు తెచ్చి అమ్ముతున్నారు. నేనైతే అందరూ బాగుంటుంది, మలుగులు బాగుంటాయి అన్నపాట మలుగు అయితే ఒకటిన్నర కేజీ ఉన్నది, దాన్ని తీసుకున్నాను. నేనైతే ఎప్పుడు పెద్దగా తినలేదు. అందరూ బాగుంటుంది బాగుంటుంది అన్నపట కిలో మూడు వందలు చెప్పాడు. సరే పెద్దయినా అని చెప్పేసి తీసుకున్నాను. అక్కడనే రోడ్డు మీద వేసి శుద్ధంగా అయితే రుద్దిచ్చేసాడు. తోమి నీట్గా ముక్కలు అయితే కొట్టిచ్చేసాడు. అది కనబడుతుంది కదా, అదే మలుగు అనేది. దాని పక్కన చిన్న మలుగు, దాని పిల్ల మలుగు, అది పెద్ద మలుగు. ఆ రెండు అయితే తీసుకున్నాను. ఒకటిన్నర కేజీ ఉన్నాయి. తీసుకొని ఇంటికైతే తెచ్చేసాను ఫ్రెండ్స్. శుద్ధంగా ఉప్పు వేసుకొని మళ్ళీ కడుక్కొని నీట్గా పులుసు అయితే మా ఆవిడైతే శుద్ధంగా పులుసు అయితే పెట్టేసింది. మంచి వాసన వస్తుండయి. తినడానికైతే సూపర్గా ఉంటుంది అనుకున్నాను. కూర అయితే బాగా మెత్తంగా బాగా ఎన్న పూస టైపులో ఉంది. కానీ మీరు కూడా తినుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కానీ కూర అయితే ఎక్సలెంటు. నేనైతే ఎప్పుడు తినలేదు, కానీ ఫస్ట్ టైం అయితే ఇదే తింటున్నాను. తిని ఎలా ఉందో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీరు తినుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.